ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను. ముదముతో నిర్మాణకుండగు మూలకర్తను పాడరే, వదనమీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వదన వీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వేద పారాయణము చేయుచు విశ్వమంత జయింపరే, సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. దాసులై దేవునికి నెదలో దర్పమును బోగల్పరే, యేసుక్రీస్తుని పుణ్యవస్త్రమునే మరకమై దర్పరే. యేసుక్రీస్తుని పుణ్యవస్త్రమునే మరకమై దల్పరే. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులును, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులును.
ప్రియ విశ్వాసులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక.
మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. బాగుగా బలిసిన గుర్రముల వలె ప్రతివాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి సకిలించును. తొమ్మిదవ వచనం, అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా? అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా? ప్రియమైనటువంటి దేవుని కుటుంబీకులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మనం చదివిన వాక్యాన్ని విన్నారు కదా. ఈవేళ వాక్య ధ్యానము కొరకు మనము మన అంశము మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దండించు దేవుడు అనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని కొరకు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. God is love, love is God. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. కానీ ప్రేమ కలిగినటువంటి దేవుడట దండించే దేవుడుగా ఉంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఎప్పుడు దండిస్తాడు? తల్లిదండ్రులు బిడ్డలను ఎప్పుడు దండిస్తారంటే చెప్పిన మాట వినకపోయినప్పుడు దండిస్తూ ఉంటాడు. అలాగనే మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు కూడా తన యొక్క మార్గాలు మనం తప్పినప్పుడు, తన ఆజ్ఞలు విడిచి తిరిగినప్పుడు తప్పనిసరిగా దండిస్తాడు. ఎందుకంటే మంచి మార్గము మేలుకరమైన మార్గంలో నడిపించడానికి. దైవవాక్యములో ఇర్మియా గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, మీ క్రియల ఫలమును బట్టి మిమ్మును దండించెదను. దేన్ని బట్టి దండిస్తాడట అండి? మన క్రియాఫలములు. మన క్రియలు మంచివైతే మంచిగా ఉంటుంది, చెడ్డవైతే చెడ్డగా ఉంటుంది. అందుకనే మీ క్రియాఫలమును బట్టి మిమ్మల్ని దండించెదను. నేను దాని అరణ్యములో అగ్ని తగులు పెట్టెదను, అది దాని చుట్టూ ఉన్న ప్రాంతములన్నిటినీ కాల్చివేయును. ఇదే యెహోవా వాక్కు. మన క్రియలను బట్టి ఆయన దండిస్తాను అని చాలా తేటగా ఆయన చెబుతున్నారు. ఒక విద్యార్థి ఒక స్కూల్లో ఉంటూ ఉన్నప్పుడు ఉపాధ్యాయులు ఎవరిని దండిస్తారు అంటే అల్లరి చేసేవారిని మాత్రమే కదా.
తల్లి తండ్రి ఎవరిని దండిస్తారు? అల్లరి చేసే బిడ్డలనే కదా. అలాగే మన తండ్రి అయినటువంటి దేవుడు కూడా మన క్రియలను బట్టి ఆయన మనలను దండిస్తాడు అని దేవుని యొక్క వాక్యం. యిర్మీయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో చూస్తూ ఉన్నప్పుడు, ఫరోను, ఐగుప్తును, దాని దేవతలను, దాని రాజులను, అతనిని ఆశ్రయించిన వారిని నేను దండిస్తాను. ఎవరిని దండిస్తాడట ఆయన? ఫరోను, ఐగుప్తును, దాని దేవతలను, దాని రాజులను, అలాగే ఫరోను అతనిని ఆశ్రయించినటువంటి వారిని నేను దండిస్తాను. మరి ఎవరిని ఆశ్రయించాలి? దేవతలను కాదు, రాజులను కాదు, దేవుని ఆశ్రయించాలి. నలభై ఆరవ సంకీర్తన మొదటి వచనంలో దైవవాక్యం అంటుంది, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఎందుకు? నీవు ఆయనను ఆశ్రయించగలిగితే ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడు. కాబట్టి ఆయనను ఆశ్రయించకుండా లోకాన్ని, లోకములో ఉన్న వారిని, రాజులను, దేవతలను ఆశ్రయించు వారిని ఆయన దండించు దేవుడు అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. హబక్కూకు గ్రంథములో మొదటి అధ్యాయములో పన్నెండవ వచనములో చూస్తా ఉన్నప్పుడు, యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీవు ఉన్నవాడువు కావా? మేము మరణముందెదము. యెహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు. ఆశ్రయదుర్గమా, మమ్మను దండించక ఇదిగో దండించుటకు వారిని పుట్టించితివి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడట మార్గములు తప్పుకున్నటువంటి వారిని ఆయన దండించు దేవుడుగా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం పదవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, ఆయన తనను ద్వేషించు వాని విషయములో ఆలస్యము చేయక బహిరంగముగా వానికి దండన విధించెను. ఎవరనటండి? తనను దేవుని ద్వేషించు వారిని ఆయన ఏం చేస్తాడంటే దండించు దేవుడుగా ఉన్నాడు. సామెతల గ్రంథములో పంతొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనములో, మహా కోపియగువాడు దండన తప్పించుకొనడు. మహాకోపియగువాడు అంటే కోపదృష్టి కలవాడు, ప్రతి విషయంలో కోపపడువాడు దేవుని యొక్క దండన తప్పించుకోడంట. అందుకనే దేవుని యొక్క వాక్యములో ఇక్కడ యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటాడు, బాగుగా బలిసిన గుర్రము వలె ప్రతివాడు అటు ఇటు తిరుగుచ్చు, తన పొరుగువాని భార్య వెంబడి సకిలించును, అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా. కాబట్టి ఇటువంటి హీనమైన పాప సంబంధమైన కార్యములు చేస్తూ ఉంటుండగా, అదుపు తప్పి తిరుగుతూ ఉంటుండగా నేను దండింపకుండా ఉంటానా? కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ఆయన మనలను చూస్తున్నాడు. నీ క్రియలు నేను ఎరుగుదును అని సెలవిస్తూ ఉన్నాడు. మన క్రియా ఫలములను బట్టి ఆయన మనలను దండింపక మానడు. కాబట్టి మనము మన యొక్క చెడ్డ క్రియలను బట్టి దండింపబడక మరి దేవునిని కలిగినటువంటి వారిగా మన క్రియలు మంచి క్రియలుగా మనం ఉండటానికి, చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా క్రియా ఫలములను బట్టి నువ్వు దండించే దేవుడవు నాయన. కాబట్టి మా క్రియలు మేము దిద్దుకోవలసినటువంటి అవసరత ఉంది. మా మార్గాలు, మా జీవితాలు మార్చుకోవలసిన అవసరత ఉంది నాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. అతివృష్టి, అనావృష్టి దూరపరచండి ప్రభువా. ఇదిగో తండ్రి, టెట్ ఎగ్జామ్ కొరకు, డిఎస్సి కొరకు, అలాగనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు మేలు కలగటానికి కృప చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.